గవర్నమెంట్ మీద మీ స్పందన ఏమిటి సార్?
గవర్నమెంట్ బాగానే ఉంది. గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు కానీ అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. లంచం లేని ప్రభుత్వం, అన్నీ ప్రజలకి ఇంటికి వెళ్ళి చేరుతున్నటువంటి ప్రభుత్వం ఎప్పుడు ఎన్నడూ చూడలేదు. ఈ గవర్నమెంట్లో ప్రతి ఒక్కరు కూడా వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత ఈ లంచం లేకుండా ప్రతి ఒక్కరు కూడా పేద బడుగు వాళ్ళ బలహీన వర్గాలందరూ కూడా సంక్షేమ పథకాలు అందుతున్నాయి. అందరూ చక్కగా తీసుకొని వాళ్ళ బిడ్డల్ని బాగా చదివించుకుంటున్నారు. అలాగే హాస్పిటల్స్ కూడా బాగుపడ్డాయి, స్కూల్స్ కూడా బాగుపడ్డాయి. ప్రభుత్వం వచ్చిన తర్వాత లంచగొట్టడం అనేది లేకుండా పోయింది. అందరూ కూడా స్వచ్ఛందంగా ప్ర ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి హక్కు ఉండేటట్టుగా కల్పించినటువంటి ప్రభుత్వం. అందుకని మళ్ళీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. కాకపోతే ఏంటంటే రకరకాల పార్టీలు చేరి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని చూస్తున్నారు. అది సింహంగా వచ్చి మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు, అందులో డౌట్ లేదు. ఎవరో స్వార్థపరులు ఉంటారు, పార్టీ అభిమానులు అనేది వాళ్ళకు ఏదో స్వలాభం గురించి చెప్పుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి కొట్టే ఎవడు చేయలేడు. ముఖ్యమంత్రి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే. పాలన బాగుంది, అన్నీ బాగున్నాయి, రోడ్లు కాలువలు అన్నీ కూడా చేస్తున్నారు. అలాగనే స్థానికంగా ప్రతి ఒక్కరు కూడా కోరుకున్నది ఎడ్యుకేటెడ్గా కొంతమంది మాకేం రాలేదని అనుకోవచ్చు, కానీ చాలామంది పేదవాళ్ళకి ఉపయోగపడేటువంటి ప్రభుత్వం. అందుకని మళ్ళీ జగన్మోహన్ రావాలనే మా కోరిక.
సార్, మీ పిల్లలు కానీ ఫీజు రింబర్స్మెంట్స్ పడుతున్నాయా?
మా పిల్లలు, నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్, మాకు ఎటువంటి లేదు. కానీ మాకు వస్తే మేము అభినందించడం, లేకపోతే మేము తిట్టుకోవడం కాకుండా ప్రజలకి ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఏ విధమైన సంక్షేమ పథకాలు, ఏ విధమైనటువంటి చదువులకి అమ్మఒడి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అని పెట్టినటువంటి పథకాలన్నీ కూడా అందుతుంటే మేము కూడా సంతోషపడుతున్నాం. అలా చేస్తే అలా బా అలా అందితే ప్రజలు మెరుగుపడతారని మాకు కూడా, మేము కూడా ఉద్యోగస్తులం కాబట్టి మేము కూడా అలా అభినందిస్తున్నాం. అందు గురించి ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ రాబోయే కాలం మళ్ళీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అలాగే మా ప్రభుత్వం రిటైర్డ్ అయిపోయినటువంటి వాళ్ళు కూడా చాలామందికి పెన్షన్ రూపంలో అందరికీ రావాలని కోరుతున్నాం. చాలామంది ఇబ్బంది కూడా పడుతున్నారు. రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్, స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ ఉన్నారనుకోండి, చాలామంది మూడు వేలు, నాలుగు వేలు, రెండు వేలు పెన్షన్లు వస్తున్నాయి. దాని మీద బ్రతకలేని పరిస్థితి. అలాగే జగన్మోహన్ వచ్చిన తర్వాత, మళ్ళీ జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత వాళ్ళని కూడా చూస్తే ఇంకా బాగుంటుందని మా ఆశ.
కెమెరామెన్ బాలుతో గోవింద్.